హాయ్ అండి, welcome to our channel shaannvetaah wonders. మనం ఈ వీడియోలో ప్రొద్దుటూరులోని రామలింగేశ్వర స్వామి టెంపుల్ గురించి తెలుసుకుందామండి. ఈ ఆలయంలో ఉన్న శివలింగము శ్రీరామచంద్రమూర్తి తన స్వహస్తాలతో తయారు చేసి ప్రతిష్ఠించింది. శ్రీరాముడు రావణాసురుడిని సంహరించిన తర్వాత రాముడికి బ్రహ్మహత్యా పాతకము ఒక పిల్లి రూపంలో వెంబడించింది. రాముడు దాని నుంచి విముక్తి కావటానికి ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించాలనుకున్నాడు. హనుమంతుడికి కాశీ నుండి శివలింగాన్ని తీసుకురమ్మని పంపించాడు. హనుమంతుడు సకాలంలో తిరిగి రాలేకపోయాడు శివలింగాన్ని తీసుకొని. దానితో రాముడు పెన్నా నది తీరాన ఉన్న ఇసుకతో ఒక శివలింగాన్ని తయారు చేసి అక్కడ ప్రతిష్ఠించాడు. అందుకే ఈ ప్రాంతానికి రామేశ్వరం అనే పేరు వచ్చిందండి. ఈ శివలింగం యొక్క మరొకటి ప్రత్యేకత ఏంటంటే శివలింగం మధ్య భాగంలో నీటి ఊట అనేది ఎప్పటికీ ఉంటుంది. ఇదిగోండి, స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి శివలింగం ఎలా ఉంది అనేది. ఆలస్యంగా తిరిగి వచ్చిన హనుమంతుడు తెచ్చిన శివలింగాన్ని కూడా శ్రీరామచంద్రమూర్తి అక్కడే కొన్ని అడుగుల దూరంలో ప్రతిష్ఠించాడు. ఈ క్షేత్రాన్ని హనుమత్లింగ క్షేత్రము అని కూడా అంటారు. ఆ రకంగా రాముడు శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించిన తర్వాత బ్రహ్మహత్యా పాతకం నుండి విముక్తి పొందాడు. ఆ పిల్లి పెన్నా నది ఒడ్డు వరకు వచ్చి అదృశ్యమైపోయింది. నేను ఈ ఆలయానికి మొదట వెళ్ళినప్పుడు నాకు ఈ ఆలయం గురించి విశిష్టత ఏమీ తెలియదు. కాబట్టి నేను ఈ వీడియోలో మీకు ఈ ఆలయం గురించి విశిష్టత గురించి తెలుసుకొని చెప్తున్నానండి. ఎవరైనా ఈ ఆలయాన్ని విజిట్ చేయాలనుకున్న వారు ముందుగా ఈ ఆలయం గురించి తెలుసుకొని వెళ్తే బాగుంటుంది కదా అని ఉద్దేశంతో నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ ఆలయంలో శ్రీ రాజరాజేశ్వరి దేవి కూడా కొలువై ఉన్నారండి. ఇక్కడ ఆదిశంకరాచార్యుల వారు ప్రతిష్ఠించిన శ్రీచక్ర యంత్రం ఉందండి. ఈ శ్రీచక్ర యంత్రాన్ని దర్శించి పూజించిన యెడల కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకము.
అలాగే ఈ ఆలయంలో గణపతి, వీరభద్రుడు, సీత, రాముల వారు, సుబ్రహ్మణ్య స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, గణపతి, దక్షిణామూర్తి అంటే దేవతలు కొలువై ఉన్నాడు. కాబట్టి అందరూ తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించండి. Okay friends, bye. Please like, share, subscribe. Bye friends.